సార్ మీరు కోపం చేసుకోవద్దండి సార్.
కాదు, ఇట్లాడి పడితే కోపం కాక కందిరీలు వస్తాయా?
నువ్వు దీనికే ఎట్లంటే ఇంకోటి ఉంది సార్, మరి దానికి అడిగితే ఏమడుగుతారో నాకు అర్థం కావడం లేదు.
ఇది ఏంది అడుగుతావో నువ్వు, నాకు భయం అవుతుంది. అన్ని ఏంటంటే అడుగుతావు, సీమిడి గారుతుంది ఇంక ఇంత అడిగినా అదొకటి అడుగు, ఏందో అక్కడ.
వద్దులేండి సార్, మీరు బాధపడతారు వండుకోను కానీ. సార్ మీరు అదే క్రమంలో సీముడు పొక్కులు కూడా తింటారంట కదా సార్.
లే ఎవరు చెప్పినా కొడుకు నీకు?
సార్ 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 మీరు పద్ధతిగా మాట్లాడాలి సార్.
మళ్ళీ లేకపోతే రా ఏంది నువ్వు?
నిజం
సరేలే, అట్లా కాదు బాబు చెప్పేది నువ్వు.
ఏంది సార్ ఇంకా
లేదు కోపం వచ్చింది మరి.
అంటే ఉండేటివే కదా సార్ అడిగిండేది.
సీమిడి పొక్కులు తిన్నారు, సీమిడి గారుచుకున్నారు. ఏ నీకు గారకపోయినా సీమిడి?
మాకు అట్లంతా కారకపోలేదు సార్, నీ మాదిరి అయితే కారకపోయా.
ఎవరో సరిపోను నా కొడుకులు చెప్పింటారు నీకు.
ఊర్లో నూరు మందిని అడిగితే నూరు మంది ఇదే అన్నాడు వాడు, సీముడు పొక్కులు కూడా అంటారు సార్ అందరూను.
ఓపిక నశిస్తాంది.
సార్ వయసు అయింది కదా సార్, వయసుతో పాటు సూపు కూడా తగ్గింటుంది సార్ మీకు, మామూలే సార్. ఇంకా
ఏంది వయసు అయిపోయింది? ఏందనుకున్నావు? స్టిల్ యంగ్ ఇంకా.
కాదు సార్, ఇంతకు వయసు ఎంత ఉంది సార్ మంది?
మన ఏజ్ ముప్పై ఐదు.
పదహైదు ఏళ్ళ కిందట కాదు సార్, ఇప్పుడు చెప్పండి. ఆహా, ముప్పై ఐదు అంట, మాకే ఉన్నాడు ముప్పై మూడు. కాదు సార్, మీరు ఆడవాళ్ళు కనపడితే ఏదో స్టైల్గా నడుస్తారంట కదా సార్.
ఎవరు చెప్పిరా నీకు?
కాదు సార్, మీరు మొన్న రాత్రి ఓ ఫంక్షన్ పోయినారు,
పోయినా
పార్కింగ్ ఏరియాలో ఒక ఐదు మంది ఆడవాళ్ళు నిలబడి ఉంటే వాళ్ళు ఉన్నారని చెప్పి స్టైల్గా నడుచుకుంటూ పోయి సైడ్ కాలంలో పన్నారంట. నిజమా కాదు సార్? నిజం చెప్పండి సార్, interview సార్ ఇది.
స్టైల్గా ఏం లేదు, మామూలుగానే నడిచినా. ఇప్పుడు సైడ్ కాలో చెప్పేది నువ్వు, నేను చెప్పేది పూర్తిగా నువ్వు ఏంటంటో కన్ఫ్యూజ్ అవుతు నన్ను.
మీరు చెప్పండి సార్, చెప్పండి.
నేను మామూలుగా తిన్నాను వస్తాను ఆ రోడ్డు అంటే ఆడ పార్కులో నడుచుకొని.
నిదానంగా చెప్పండి సార్ మీరు.
నేను స్టైల్ ఏం లేదు, మామూలు నేను నడిచేదే అట్లా స్టైల్ గారు అంతా.
ఓహోహో,
ఆ సైడ్ కాల ఉంది, అలా బండి ఉండే మామూలుగా దాటుకొని వచ్చినాడు. పోయేటప్పుడు ఎవడో తీసేసినాడు నా కొడుకు, దాంట్లోకి వన్నా బిరినా అట్లా పన్నా నేను. వాళ్ళని చూసి ఏం కాదు పడిండేది.
ఓనా, మొత్తానికి పన్నారు కదా సార్.
ఆ పన్నా
కాదు అక్కడ ఇక్కడ ఇక్కడ దిక్కులు చూసుకుంటూ పోయింటావు సార్ మీరు. అందుకే సార్ నేను అనేది కనపడదు ఈ వయసులో యాల ఇలంపట అని.
కా ఇవన్నీ ఎవరు చెప్పుదురు నీకు?
సార్ కొంచెం టచ్లో ఉంటే అన్నీ చెప్తా సార్ నేను. సార్ ఇదంతా వీడియో తీసినారు సార్, అది బాగా వైరల్ అయింది సార్ వీడియో అది.
ఇట్లాడి తీస్తారు. మా వీడియోలు వైరల్ చేయమంటే చేయరు.
మీ వీడియోలు వైరల్ కావాలంటే సెన్సేషనల్ ఉండాలి సార్ బాగా.
సెన్సేషనల్ ఇంకేం చేయాలో సెన్సేషనల్ అంటే.
అయినా ఏంటి సార్ ఈ కాలంలో ఈ వయసులో మీకు కనపడక ఊరికే పోయి దాంట్లో పన్నారు, అవసరమా సార్ ఈ స్టైలు? మీరు బాగా సెన్సేషనల్ కావాలంటే సార్, పిల్లప్పుడు ఏడో తరగతిలో ముక్కు పోగులు తిని సీముడు కార్చుకున్నారు చూడు, అప్పుడు అప్పుడు ఇప్పుడు చేయండి, వైరల్ ఏమి అట్లా దేశాలు దేశాలు దాటుతాయి సార్ వీడియోలు, బాగుంటుంది చూడు సార్.
ఆ వైరల్ నాకు వద్దులే,
లేదులేండి సార్ చూడండి.
వద్దు వద్దు వద్దు.
మీ మా ఛానల్ కూడా మీకు ఫుల్ సపోర్ట్ ఇస్తాం సార్.
అట్లా ఆడవద్దు. నువ్వు ఇస్తావు ఇస్తావు, ఇప్పుడే ఇస్తాడు ఫుల్గా.
సార్ చూ అయినా తన విషయం చెప్పే మర్చిపోదు సార్ మీకు.
ఏంది
ఇట్లా మా interview లు చేసే అంత గ్రూప్ అంతా కలిసి మీకు మంచి ఒక అవార్డు ఇవ్వాలనుకున్నాం సార్.
నాకా?
అవును సార్.
నా టాలెంట్ అట్లాది.
అవునవునవును సార్.
ఏందనుకుంటున్నావు? అందుకే ప్రతిభను ఎవరు ఆపలేరు చూడు.
అయ్యో దాన్ని ఆపేకి అవుతుంది సార్.
బాగా గుర్తించినారు వాళ్ళు ఎవరో.
అవునవునవును సార్.
నాకు అవార్డు వచ్చే సంగతి పక్కన పెడితే నాకు అవార్డు ఇయ్యాలని గుర్తించినారు చూడు వాళ్ళందరూ, వాళ్ళు గ్రేట్ అనల్లా.
సార్. ఓహోహో అవును సార్.
ఇంతకీ ఏ విభాగం కింద నాకు ఇయ్యాలనుకున్నారు?
నీకే సార్, మీకు వచ్చి గురక విభాగం మీద వేయాలనుకున్నాం సార్. మీ జి మీ జిల్లాలోనే లేరంట సార్ మీ మీ మాదిరి గురక పెట్టేవాళ్ళు.
గురక విభాగం ఇదే అంది అవార్డు అయ్యా నువ్వు.
కొత్త సార్ ఇది, ఓన్లీ మీకే ఫస్ట్. ఇప్పుడు నే ఏం సార్ మీ గురించి జిల్లా అంతా అట్లా హడలు ఎక్కుతుంది.
అంటే నేను గురక పెట్టేది నీకు తెలుసునా? చూసినావా నువ్వు?
మా స్టూడియోలంతా మీదే, మీ గురకే పెడతారు టైమింగ్. పొద్దున్నే లేయాలంటే అలారం ఏం లే, మీది గురక. అట్లెట్లా పెడదురు సార్, నాకు అర్థం కాలేదు.
కా నీకెట్లా తెలిసింది?
అన్నీ తెలుసుకుంటారు సార్, కొంచెం టచ్లో ఉంటే అన్నీ తెలుస్తాయి మాకు.
కా ఇంతకీ ఈ విషయం ఎవరు చెప్పినారు నీకు?
కాదు సార్, మీరు మొన్న ఇరవయో తారీఖు పెళ్ళికి వెళ్ళారా ధర్మవరంకి?
పోయినా
ఇప్పుడు మీరు పెళ్ళిలో ఒక రూమ్లో పడుకున్నారు కదా, మీ పక్కలో అవతల ఒకరు యువతలు ఒకరు పడుకున్నారు కదా,
ఇద్దరు పిల్లలు అనుకోండి.
వాళ్ళు మా ఫ్రెండ్సే సార్. సార్ వాళ్ళు ఒక ఫుల్ కొట్టి పండుకుంటే మేము తెల్లవార్లు ఊపిన లేరు సార్ వాళ్ళు. మీ ఏటు పడితే ఒక గురకలు వేసినారు సార్ వాళ్ళు. ఇది రికార్డు సార్, ఇది అల్లాటప్ప రికార్డు కాదు ఇది. ఎదబడుతున్నారు సార్ నాయళ్ళు, పిల్లనాయలు సార్ వాళ్ళు. మీ ఏటుకమ్మా గురకదేవుడు ఏడున్నారంటున్నారు సార్ వాళ్ళు.
ఏమి నీకు రాదా గురక?
మాకు వస్తుంది మనుషులు మాత్రం, మీకు వస్తుంది. అవి ఏ మీకు ఏం పేరు పెట్టాలో నాకు తెలియదు సార్. మీకు ఇవన్నీ గుర్తించే గుర్క మహారాజ్ అని మీకు బిరుదు ఇవ్వాలనేసి ఆ అవార్డు రెడీ చేసినాం సార్.
ఇద్దా మనసంగా మాట్లాడు.
ఏంది సార్ అసలు ఈ జిల్లాలో ఎవరికైనా వస్తుందా సార్ ఇట్లా?
ఏ గురక మహారాజేది అవతారం అంతా. ఏ నీ అవార్డు వద్దు, నాకేం వద్దు బా.
సార్ ఇవన్నీ వద్దులేండి సార్. చివరిగా ఒక ప్రశ్న సార్.
చివరిగా బతికిచ్చిన ఒక ముగి ఏందో
మీ జీవితంలో మీరు మర్చిపోలేని సంఘటన ఏమైనా జరిగిందేం సార్?
నా జీవితంలో మర్చిపోలేని సంఘటన ఒకటి జరిగింది.
అవునవును సార్.
ఖచ్చితంగా జీవితాంతం గుర్తుపెట్టుకునేది అది.
ఓహో, ఏం సార్ అది?
ఒకరోజు ఊరికి పోయినా, మా బంధువుల ఊరికి.
ఓకే ఓకే.
నడుచుకొని వస్తాండ మా ఊరికి, మూడు కిలోమీటర్లు. ఆటోలు లేవు, ఏమీ లేవు. పక్కన ఊరు, మూడు ఊర్లు వస్తాయి ఆ రూట్లో. నడుచుకొని వస్తా అంటే ఓ పిల్లోడు వంకాయలు పీకుతాండే రోడ్లో, తోట, రోడ్డు పక్కనే తోట.
ఓకే.
ఆ పిల్లోడు మాట్లాడిచ్చా, అన్నా నమస్తే, వీడియోలు చేస్తావు కదా నువ్వు? ఊన్ తమ్ముడు ఊన్ తమ్ముడు నేనే అంటే, నీ వీడియోస్ భలే ఉంటాయన్నా, నేను నీ ఫాలోవర్ అనే.
ఉమ్.
బా Thanks తమ్ముడు అంటే, వంకాయలు బాగున్నాయి తమ్ముడు అంటే, కాళ్ళేం పీక్కు అన్నానే.
ఓహోహోహో. ఉమ్. ఉమ్. ఆ.
ఇదే సందని చెప్పి మూడు కేజీలు వేస్తే కవర్లేకి.
ఉమ్. ఓహోహో. ఓహో.
ఇంకా ఫాలోవర్ కదా, ఏమో వీడియోలు చూస్తుంటాడు కదా సునీల్ అని చెప్పి పీక్కుంటే, ఈ క్రమంలో లే ఎవర్రా మా తోటలో దొంగతనం చేస్తాడని ఎవడో బయట నుంచి వీడో నా పాన్న ఓనర్ వచ్చినాడనే, తోట నీది కాదా అంటే నాది కాదన్నా వాడు వేస్తాన్నాడు, వాడి జతకి నన్ను వేసినాడు.
ఉమ్. ఉమ్. ఓ అయ్యో అయ్యో. ఆ.
ఇవాళనుకోల్లా ఈ లావు మీద ఉరకలేకురికి కంపలన్నీ గీసుకొని రేణి కంపలు ఎట్లా వాని జీవితంలో మర్చిపోలేను నేను.
ఆ. ఉమ్. మొత్తానికి ఇది మంచి ఘటన, మీ దాంట్లో మంచి ఘట్టం.
ఘట్టమే
అయినా కాదు సార్, ఉద్దరొద్దాయని ఎంత బాగా వేద్దాం అనుకున్నావు సార్ మూడు కేజీలు.
ఆ ఉద్దరం కాదాడా, వీడియోలు చూస్తాడు ఆ పిల్లోడు అట్లని వేసిన.
వీడియోలు చూస్తే ఉద్దరు వచ్చినట్టేనా సార్? అభిమానంతో రెండు కాయలు, అభిమానంతో రెండు కాయలు తీసుకోమంటారు మూడు కే.
నా కొడుకు వాడు దొంగతనానికి వచ్చినాడు, నాకేం పట్టు, వాడు నన్ను ఇరికిచ్చినాడు నా కొడుకు.
మొత్తానికి ఏం జరిగింది సార్ ఇది?
నా కొడుకు చేసిన పనికి ఉరకలేక ఊరికి గస్సొచ్చి యాలనుకోవాలి నా వ్యవస్థ.
ఓహోహోహో. కాదు సార్, ఆ ఉరికేదానికి ఇంత కష్టం పడే బదులు ఆడ అంగిట్లో పోయి ఇచ్చింటే వాళ్ళు లెక్క ఇచ్చింటే ఇచ్చేద్దరు కదా సార్.
ఆ ఇద్దరు తోటలో అభిమానంతో చెప్పినారని తీసుకుంటే
అభిమానంలో ఏంది లేదు సార్, ఉద్దరు వస్తుందని కదా మీ ఉద్దరే వారం చెప్పినారు సార్ ఊర్లో నాకు ఆల్రెడీ.
నాకే శత్రువులు ఎక్కువ ఉండాలి ఈ ఊర్లో, నా కొడుకులు చెప్పింటారు. నువ్వు కూడా వాళ్ళనే కలిసినట్టున్నావు అందరినీ.
వంద మందిని కలిసినాను సార్, వంద మంది ఉండే శత్రువులు దేశంలో ఏడా ఉండరు సార్. ఓకే ఫ్రెండ్స్, బుడంకాయ బాబాయ్ గారితో మన interview వీటికి సమాప్తం. నమస్కారం సార్.
నమస్కారం.
మనం మళ్ళీ నెక్స్ట్ interview కి మీరు బాగా ప్రిపేర్ కాండి, మేము బాగా కనుక్కొని ఇంకా పది విషయాలతో వస్తాం సార్. మీరు ఖచ్చితంగా ఉండాలి. మా ఆడియన్స్కి అంతా మీరు thanks చెప్పండి సార్.
ఇంకెప్పుడే కన్నా నన్ను interview కి పిలిచద్దు నువ్వు.
ఇప్పుడు వెళ్తాను నేను సార్, మళ్ళీ నెలకు వద్దాము. ఫ్యా ఫ్యాన్స్కి బాయ్ చెప్పండి సార్.
Okay friends, bye.
శివుడి పొక్కులో
దా ఏ రాకిలి బండి ఎదురు
ఏ సార్ ఆడియన్స్ సార్ పాపం లాస్ట్లో నవ్వుతారు. శివుడి పొక్కుల బుడంకాయల బావయ్య కాదు సార్, బుడంకాయ బాబాయ్ కంటే శివుడి పొక్కుల బాబాయ్ అని పెట్టుకోండి సార్, ట్యాగ్ లైన్ అదిరిపోతుంది ఊరికే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన బాబాయ్ గారికి మీరంతా సపోర్ట్ చేస్తూ అంతే కదా సార్.
ఏ అంతే పో ఇంకా.
<laughs> బాయ్.